నెల్లూరు జిల్లాలో స్థానిక టెక్కే మిట్ట వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ పేరు మీద పార్టీ నాయకులు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రంలో పుచ్చకాయలు, ద్రాక్ష జ్యూస్, మజ్జిగ, మంచినీటిని ఏర్పాటు చేసి దారిలో వచ్చు వాహనదారులకు, పాదచారులకు, బస్సు ప్రయాణికులకు అందించారు. ఈ సందర్భంగా డొక్కా సీతమ్మ చేసిన సేవలను కొనియాడుతూ ఇదే విధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలు ప్రాంతాల్లో చలివేంద్రాలను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమం నూనె మల్లికార్జున్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించగా జిల్లా ప్రధాన కార్యదర్శి Gunakala Kishore, rural Janasena party incharge Chandrasekhar Reddy, office incharge Zameer, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు అత్తేజాన్పేట జిఎన్టీ రోడ్ ఆమనిఘాట్ సెంటర్ లో ఈరోజు డొక్కా సీతమ్మ గారి చలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. మా డిప్యూటీ సీఎం pawan kalyan గారి ఆదేశానుసారము టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈ రోజు చలివేంద్రని ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన వీర మహిళలు అందరూ నాయకులు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా కూడా వేసవి తాపం తీర్చాలి అనే ధ్యేయంతో ప్రతి ఒక్కరూ జనసేన నాయకులు అందరూ కూడా ఇక్కడ చలివేంద్రలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాము. ముఖ్యంగా కూడా ఈ చలివేంద్ర అనేది పేదవారికి కానీ ప్రతి బడుగు బలహీన వర్గాలకి ఇక్కడ స్వేద తీర్చేదానికే ముఖ్య కారణం. ముఖ్యంగా కూడా దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం pawan kalyan గారు పేద ప్రజల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన నిర్ణయాల ప్రకారం మా జనసేన పార్టీ ముందుకెళ్తుంది. అలాంటి మహానాయకుడు మాకు దొరకడం మహా భాగ్యంగా అనుకుంటున్నాము. ముఖ్యంగా కూడా జనసేన పార్టీ పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. అదే కాకుండా కూడా డొక్కా సీతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా ఆమె చాలా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, అన్నదానాలు చేయడం కానీ ఆమె స్ఫూర్తిదాయకంగా జనసేన పార్టీ తీసుకుంటుంది. జై జనసేన.